గొల్లప్రోలు మరియు పరిసర ప్రాంత భక్త మహాశైలకు విజ్ఞప్తి. శ్రీ సీతారాముల నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవము దేవుడి గుడి, రామకోవెల, గొల్లప్రోలు. తేదీలు పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ అనగా సోమవారం నుండి ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ అనగా బుధవారం వరకు ఈ మహోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగును. పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ అనగా సోమవారం ఉదయం నాలుగు గంటలకు విఘ్నేశ్వర పూజ, మండపారాధనలు. ఉదయం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు విగ్రహ ప్రతిష్ఠ మరియు కళాన్యాసము. తదుపరి పూర్ణాహుతి కార్యక్రమములు గౌరవనీయులు శ్రీ కడారి తమ్మయ్య నాయుడు, శ్రీమతి సీతాదేవి పుణ్య దంపతులచే జరుపబడును. ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ అనగా మంగళవారం భీష్మ ఏకాదశి సందర్భంగా ఉదయం ఆరు గంటలకు కలశ స్థాపన, జ్యోతి ప్రజ్వలన కార్యక్రమములు మరియు డెబ్బై ఐదవ ఏకాహ భజన కార్యక్రమము ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ అనగా బుధవారం ఉదయం పది గంటలకు శ్రీ సీతారాముల దివ్య కళ్యాణ మహోత్సవము. అనంతరం ఉదయం పదకొండు గంటల నుండి అన్న సమారాధన కార్యక్రమములు గౌరవనీయులు శ్రీ కడారి తమ్మయ్య నాయుడు, శ్రీమతి సీతాదేవి పుణ్య దంపతులచే జరుపబడును. అందరూ ఆహ్వానితులే. ఇట్లు దేవుడి గుడి, రామకోవెల భక్తమండలి, గొల్లప్రోలు.